Hi friends, welcome to Avi Ivi Anni. ఈ వీడియోలో మీకు పాలు పంచదార ఉపయోగించి పన్నీర్ స్వీట్ ఎలా చేయాలో చూపిస్తానండి. దీన్ని చేసుకోవడం చాలా చాలా ఈజీ. ఇది అసలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ స్వీటు. ఇప్పుడు దీన్ని తయారు చేయడం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని దానిలో రెండు కప్పులు పాలు తీసుకోవాలండి. మీకు ఫుల్ క్రీమ్ మిల్క్ అవైలబిలిటీ ఉంటే అదైనా తీసుకోవచ్చు. అర లీటర్ పాలు పట్టినాయండి రెండు కప్పులకి. అది పొంగొచ్చే లోపల ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ వాటరు కలుపుకొని రెడీ పెట్టుకోవాలి. పాలు పొంగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ నిమ్మరసం కలిపిన నీళ్ళను ఇందులో పోస్తూ నెమ్మదిగా తిప్పాలి. చూడండి, పాలన్నీ విరిగిపోయి సపరేట్ అయిపోయింది పన్నీరు. ఇలాగ విరిగిపోవాలి. మీకు అలా విరగలేదనుకోండి, ఇంకొంచెం నిమ్మరసం వేసుకోండి అందులో. ఇప్పుడు ఒక స్ట్రైనర్ మీద ఒక క్లాత్ వేసుకుని దీన్నంతా వడపోసుకోవాలి. నిమ్మరసం పులుపు పోయేలా రెండు మూడు సార్లు నీళ్లు పోస్తూ దీన్ని ఇలా కదుపుతూ కడుక్కోవాలి. వాష్ చేసుకోవాలన్నమాట పూర్తిగా. ఆ పులుపు పోయేలా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గట్టిగా పిండి నీరు పోయేలాగా గట్టిగా పిండాలండి. పన్నీర్లో వాటర్ ఉండకూడదు. ఇలా పావు గంట వదిలేయాలి. ఈలోగా మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాం. అదే కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకోవాలండి. రెండు కప్పులు వాటర్ పోయాలి. ఈ కప్పుతోనే రెండు కప్పులు పాలు నేను తీసుకున్నవి. ఇప్పుడు పంచదార అంతా కరిగించుకోవాలి. దీంట్లో ఫ్లేవర్ కోసం రెండు మూడు యాలకులు విడదీసుకుని వేసానండి నేను. అలాగే స్వీట్ చప్పదనం ఉండకుండా ఒక పించ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ పంచదార సిరప్ మరుగు పట్టే లోపల మనం పన్నీర్ సంగతి చూద్దాం. మనం పిండి పెట్టుకున్న పన్నీర్ని ఇలా ఒక ప్లేట్లో వేసుకుని దీన్ని ఇలా పొడి పొడిగా చిదిమేయాలండి. దీన్ని బాగా స్మూత్గా అయ్యేలాగా మ్యాష్ చేసుకోవాలి బాగా. మనం ఎంత బాగా మ్యాష్ చేస్తే అంత స్మూత్గా బాగా వస్తుందండి. బుల్లెట్స్, పన్నీర్ బుల్లెట్స్ క్రాక్స్ రాకుండా నీట్గా వస్తాయి. ఇది నేను కొద్దిసేపు ఇలాగా మ్యాష్ చేసిన తర్వాత దీని మీద ఒక టీ స్పూన్ నెయ్యి వేసానండి. ఇంకా స్మూత్గా వస్తాయని చెప్పి క్రాక్స్ రాకుండా పగుళ్ళు రాకుండా బాగా వస్తాయండి బుల్లెట్స్. మరి కాసేపు దీన్ని మ్యాష్ చేశాను. ఈ మ్యాష్ చేసే పనికి మాత్రం కాస్త టైం పడుతుందండి. అది నిదానంగా ఓపికగా చేసుకోవాలి. ఇది ఎంత బాగా స్మూత్గా తయారు చేస్తే అంత బాగా వస్తుంది స్వీటు.
దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేశానండి నేను. మీరు వీటిని రౌండ్ బాల్స్లా అయినా చేసుకోవచ్చు, లేదంటే వీటిని బుల్లెట్స్లా అయినా చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. నేను మాత్రం ముందు బాల్స్లా చేసి తర్వాత వాటిని బుల్లెట్ షేప్లోకి మార్చాను. ఇదిగో అండి, ఇంత పన్నీర్ ముద్ద ఇంత అయింది. వీటిని చిన్న చిన్న బాల్స్ కింద చేశాను ఫస్ట్. ఇవి పదమూడు బాల్స్ అయినాయండి నాకు అర లీటర్ పాలకి. అర లీటర్ పాలు రెండు కప్పులు పాలు అయినాయి కప్పుల లెక్కల్లో. ఇప్పుడు ఈ బాల్స్ అన్నింటినీ బుల్లెట్ షేప్లోకి మార్చాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మనకి స్వీట్ షాప్స్లో ఎక్కువ ఇలాగే ఉంటాయండి. షుగర్ వాటర్ మరుగుతుందండి. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ బుల్లెట్స్ అన్నీ ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు స్టవ్ని హైలో పెట్టుకుని మరిగించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసినప్పుడు చూడండి, ఇవన్నీ షుగర్ వాటర్ని పీల్చుకొని సైజు పెద్దవి అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాలు మరగనివ్వాలండి. ఉడికించుకోవాలి వాటిని. అవి పంచదార సిరప్లో ఉడకాలి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి, తీస్తే ఇలా ఉంది. మనం షుగర్ సిరప్ని తీసి చూస్తే రెండు వేళ్ల మధ్య జిగురుగా ఉండాలన్నమాట. అలా షుగర్ సిరప్ జిగురుగా మారే వరకు వీటిని మనం ఉడికించుకుంటే కరెక్ట్గా పడుతుందండి వీటికి పంచదార అంతా, షుగర్ అంతా పీల్చుకుంటాయి ఇవి. అంతేనండి. చూసారా పన్నీర్ స్వీట్ ఎంత బాగా తయారైందో, ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కదా నోరూరించేలా. ఇది మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.